IPL 2025 సీజన్లో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే ఈరోజు ముంబై వేదికగా జరగబోతుంది. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ను గుజరాత్ టైటన్స్ ఢీకొట్టబోతుంటే ఈ మ్యాచ్లో గెలిచే జట్టు నేరుగా టాప్ 1 ప్లేస్కి అయితే వెళ్ళబోతుంది. అదేవిధంగా దాదాపుగా ప్లే ఆఫ్ చేరుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదే సీజన్లో ఈ రెండు జట్లు ఒకసారి తలపడితే ఆ మ్యాచ్లో గుజరాత్ జట్టు 36 పరుగుల తేడాతో విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. ఈ క్రమంలో ముంబై జట్టు ఈ సీజన్లో ఎదురైన పరాభవానికి ప్రతీకారం తీర్చుకుని అయితే చూస్తుంది. ఇంకా వరుసగా 6 మ్యాచ్లో గెలిచి జోరు మీదున్న ముంబై జట్టును గుజరాత్ జట్టు ఆపుతుందో లేదో చూడాల్సి ఉంది. మరోవైపు గుజరాత్ గత మ్యాచ్లో సన్ రైజర్స్ పైన మంచి విక్టరీ అయితే కొట్టింది. అదేవిధంగా ఆ టీంలో అద్భుతంగా ఆడుతున్నారు టాప్ 3 ప్లేయర్స్ అయిన సాయి సుదర్శన్, అదేవిధంగా శుభ్మన్ గిల్తో పాటు జోష్ బట్లర్ అద్భుతంగా ఆడుతున్నారు. వారే ఆ జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషిస్తుంటే ఈ మ్యాచ్కి ముందు గుజరాత్కు మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే కగిసో రబాడా, పేసర్ అయిన కగిసో రబాడా ఈ మ్యాచ్కి అయితే అందుబాటులో రాబోతున్నాడు. అతడు ప్లేయింగ్ 11 ఉండే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా బ్యాటింగ్తో దుమ్ము లేపుతున్న గుజరాత్ అతని రాకతో బౌలింగ్ కూడా పటిష్టం కాబోతుంది. మరోవైపు ముంబై జట్లు చూసుకున్నట్లయితే లాస్ట్ మ్యాచ్లో రాజస్థాన్ పైన 100 పరుగుల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ మ్యాచ్లో ముంబై బ్యాట్స్మెన్స్ అందరూ కూడా అద్భుతంగా ఆడారు. ఓపెనర్స్ నుంచి 4th place వరకు హార్దిక్ పాండ్యా వరకు అద్భుతంగా ఆడారు. సో ఓపెనర్లైన రోహిత్, రికల్టన్ అద్భుతమైన ఫామ్లో ఉండగా సూర్యకుమార్ యాదవ్ కంటిన్యూగా ఆడుతున్నాడు. 25+ స్కోర్స్ అయితే 10 మ్యాచెస్లో చేస్తాడు. అతనికి తోడు హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపిస్తుంటే బౌలింగ్ విభాగం బీభత్సంగా కనిపిస్తుంది. ట్రెంట్ బోల్ట్కు తోడుగా బుమ్రా చెలరేగుతుండడంతో పాటు కరణ్ శర్మ స్పిన్ బౌలింగ్తో, అటాకింగ్ బౌలింగ్తో వికెట్లు పడగొట్టుతూ ముంబై జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. ఇరు జట్లు కూడా చాలా అంటే చాలా పటిష్టంగా కనిపిస్తున్నాయి. రెండు టఫ్ టీమ్స్ మధ్య అయితే మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ముంబై వేదికగా జరుగుతుండడంతో ముంబైకి అనుకూల అంశాలు అవుతున్నాయి. అంటే ఈ మ్యాచ్లు గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉందని చెప్పుకోవచ్చు. ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.